Hi students, so failure candidates, slow learners కోసం చివరిగా ఇంకొక లెక్క మిగిలిపోయింది ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కు. బ్యాంకు నిల్వల సమన్వయ పట్టిక. బ్యాంకు నిల్వల సమన్వయ పట్టిక ఇది పది మార్కుల్లో వస్తుంది. ఫస్ట్ ఇయర్ వాళ్ళకు ఇరవైవ నంబర్లో వస్తుంది, ట్వంటీన్త్. ఇది అర్థం చేసుకుంటే చాలా ఈజీ. ఒక ఫైవ్ మినిట్స్లో ఐదు పది మార్కులు, ఐదు నిమిషాల్లో పది మార్కులు సంపాదించవచ్చు. కొంచెం ఓపిక చేసుకొని ఆలోచన చేస్తే, మన బుర్ర పదును పెడితే ఈజీగా పది మార్కులు వస్తాయి. రైట్. లెక్క ఏ విధంగా చేయాలనో కొంత మనం ముందు కొన్ని అంశాలను, వ్యవహారాలను నేర్చుకుందాం. అయితే ఏం జరుగుతుంది అంటే, ఇక్కడ బ్యాంకు నిల్వల సమన్వయ పట్టిక ఎందుకు తయారు చేస్తున్నాము అంటే, వ్యాపార సంస్థ యొక్క క్యాష్ బుక్, నగదు పుస్తకం, పాస్బుక్ నిల్వలు సమానం కానప్పుడు ఈ బ్యాంకు నిల్వల సమన్వయ పట్టికను తయారు చేయడం జరుగుతుంది. సమానం కానప్పుడు ఏవి? నగదు పుస్తకము, పాస్బుక్. ఇవి ఎందుకు సమానం కావు? సమానం కానప్పుడు అంటే బ్యాంకులో ఒక తేదీన మనం చెక్కును రకరకాల కారణాల చేత రకరకాల కారణాల చేత నగదు పుస్తకము, పాస్ పుస్తకము సమానం కావు. ఆ విధంగా సమానం కానప్పుడు ఆ పాస్బుక్ నిల్వను, క్యాష్ బుక్ నిల్వను సమానం చేయడానికి ఈ బ్యాంకు నిల్వల సమన్వయ పట్టికను తయారు చేయడం జరుగుతుంది. అయితే వ్యాపార సంస్థ యొక్క నగదు పుస్తకం, బ్యాంకు పుస్తకం వచ్చేసి కరెంట్ అకౌంట్ ఉంటుంది. వ్యాపార సంస్థలకు, వ్యాపారస్తులకు కరెంట్ అకౌంట్ ఇస్తారు. మనకు అంటే జనరల్గా రైతులకు, ఉద్యోగులకు, ప్రైవేట్ ఎంప్లాయీస్కు, స్టూడెంట్స్కు, హౌస్ వైఫ్లకు వీళ్ళందరికీ సేవింగ్స్ అకౌంట్ ఇస్తారు. సో సేవింగ్ అకౌంట్ పైన మనకు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం ఉండదు. కరెంట్ అకౌంట్ పైన ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం ఉంటుంది. సో ఓకే, కరెంట్ అకౌంట్ ఎవరికి ఇస్తారు అంటే వ్యాపారస్తులకు, వ్యాపార సంస్థలకు ఇవ్వడం జరుగుతుంది. రైట్. అయితే ఈ కరెంట్ అకౌంట్కు ఏంటి ఫెసిలిటీ అంటే, కరెంట్ అకౌంట్కు ఎలాంటి కరెంట్ అకౌంట్లో దాచుకున్న డబ్బులకు ఎలాంటి వడ్డీ ఇవ్వబడదు. సేవింగ్ అకౌంట్ దాచుకున్న డబ్బులకు వడ్డీ ఇవ్వబడుతుంది, చాలా తక్కువ మొత్తంలో ఉంటుంది. రైట్. అయితే ఈ బ్యాంకుకు లో ఉన్న పాస్బుక్ ఈ కరెంట్ అకౌంట్కు మనకు వ్యాపార సంస్థకు దగ్గర ఉండే నగదు పుస్తకానికి మధ్య తేడాలు వస్తే ఇది మనం తయారు చేస్తాం అనుకున్నాం. ఎందుకు తేడాలు వస్తాయి, ఎందుకు తేడాలు వస్తాయో ఆ కారణాలు ఏంటివో కనుక్కుందాం ఒకసారి. వ్యవహారం డిపాజిట్ కోసం పంపిన వసూలు కాని చెక్కులు. అయితే డిపాజిట్ కోసం పంపిన చెక్కులు, వసూలు కోసం పంపిన చెక్కులు అన్న సేమ్ ఒకటే అర్థం వస్తుంది. ఇవి డిపాజిట్ బ్యాంకులో కాలేవన్నమాట. అంటే జనరల్గా మనము నగదు పుస్తకం ఎవరు తయారు చేస్తారు? మనం. పుస్తకం మనం తయారు చేస్తాం. దీన్నే క్యాష్ బుక్ అని కూడా అంటాం. Next passbook. పాస్బుక్ని ఎవరు తయారు చేస్తారు? బ్యాంకర్. బ్యాంకులో చెక్కు. ఇప్పుడు వసూలు కోసం పంపిన చెక్కు, మనకు ఎవరో ఒక వ్యక్తి వసూలు కోసం మనకు చెక్ ఇచ్చిండు. ఆ చెక్కును తీసుకొని బ్యాంకుకు పంపించడం జరిగింది. బ్యాంకుకు పంపిస్తే ఆ చెక్కు వసూలు చేసే కాలం కొంత టైం పడుతుంది. అంటే మనకు అతను చెక్ ఇచ్చిండు, దాన్ని మనం ఈ రూపంలో చెక్ జనరల్ చెక్ అంటారు దీన్ని. దీన్ని వచ్చేసి అకౌంట్ పేయి చెక్ అంటారు. రైట్. ఈ చెక్ ఇస్తేనేమో మనము బ్యాంకులో డైరెక్ట్గా వెళ్ళి ఇలాంటి చెక్కు మనం క్రాస్ చేయకపోతే క్రాస్ చేయకపోతే అది జనరల్ చెక్ అవుతుంది. ఆ చెక్కు బ్యాంకులో డైరెక్ట్ ఒక ఆధార్ కార్డు చూపెట్టి మన పేరు మీద ఉంటే డైరెక్ట్గా అమౌంట్ తీసుకోవచ్చు. అదే ఈ అకౌంట్ పేయి చెక్కు, ఈ చెక్కును ఇలా క్రాస్ మూలకు లెఫ్ట్ సైడ్ కార్నర్లో రెండు లైన్స్ కొట్టేస్తే దాన్ని అకౌంట్ పే చెక్ అంటారు. సో మనం దీన్ని డైరెక్ట్గా వెళ్ళి డబ్బులు తీసుకోలేము. మనకు ఎవరైతే రాసిచ్చిండ్రో వాళ్ళ మన అకౌంట్లో వాళ్ళ అకౌంట్ ఉన్న బ్రాంచ్కి వెళ్ళి మనం డబ్బులు తీసుకోకుండా ఏం చేస్తాం, మన అకౌంట్ ఉన్న బ్రాంచ్కి వెళ్తాం. సో ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది అంటే ఇప్పుడు ఢిల్లీలో ఉన్న అతను లేదంటే హైదరాబాద్లో ఉన్న అతను మనకు ఈ చెక్ ఇచ్చిండు, ఈ చెక్ ఇచ్చిండు అనుకోండి, ఢిల్లీకి పోయి హైదరాబాద్కు పోయి మనం డబ్బులు తెచ్చుకున్న వాని అకౌంటు ఢిల్లీలో ఉంది లేదా హైదరాబాద్లో ఉంది, పోయి ఈ చెక్కు పోయి తీసుకొని వచ్చే వరకు మనకు డబ్బులు ఖర్చు అవుతాయి.
దానికి మనం ఈ రెండు లైన్స్ గీస్తే ఈ చెక్ అది అకౌంట్ పే చెక్ అవుతుంది. దీన్ని మనము మన అకౌంట్ ఇప్పుడు మనం ఏ ఊర్లో ఉన్నామో ఆ ఊర్లో వెళ్ళి డైరెక్ట్గా మన అకౌంట్ ఉన్న బ్రాంచ్, ఆ బ్రాంచ్లోకి వెళ్ళి ఈ చెక్కును ఒక డిపాజిట్ ఫామ్ రాసి ఇచ్చేస్తే మన అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. అంటే ఒక కొంత టైం పడుతుంది, డైరెక్ట్గా కాకుండా ఇప్పుడు ఢిల్లీ హైదరాబాద్ కాబట్టి కొంత ఒక రెండు రోజులు మూడు రోజులు ఒక వారం రోజులు అట్లా పట్టవచ్చు. వేరే వేరే బ్యాంకులు ఉంటే కొంచెం ఎక్కువ టైం కూడా తీసుకోవచ్చు. సో కాబట్టి ఈ చెక్కు అకౌంట్ పే చెక్కు మనకు ఎక్కువగా వ్యాపార సంస్థలు ఇస్తుంటాయి కాబట్టి ఈ చెక్కును తీసుకుపోయి బ్యాంకులో వేస్తే కొంత టైం పడుతుంది. మన నెల ఎండింగ్కి వచ్చేసరికి క్యాష్ బుక్లో మన అకౌంట్ ఇంత ఉంది, ఆ చెక్కు వసూలు అయి ఉంటుందని మనం రాసుకుంటాం, బ్యాంక్ వాడు రాయడు. సో అప్పుడు తేడా వస్తుంది, క్యాష్ బుక్ పాస్బుక్ తేడా వస్తుంది. తేడా వచ్చినప్పుడు మనం బ్యాంకు నిల్వల సమన్వయ పట్టికను తయారు చేయాలి. ఇది సో ఈ విధంగా కొన్ని తేడాలు ఉన్నాయి. ఆ తేడాలను మనం సరి చేస్తూ సరి చేస్తున్నాం అంటే బ్యాంకు నిల్వల సమన్వయ పట్టికను తయారు చేస్తాం. So B R S bank reconciliation statement అని అంటారు, దాన్ని తయారు చేయడం జరుగుతుంది. సో దీన్ని మనం షార్ట్కట్లో బీఆర్ఎస్ అంటే బ్యాంకు నిల్వల సమన్వయ పట్టిక, క్యాష్ బుక్ సిబి అంటే నగదు పుస్తకం, పీబీ అంటే పాస్ పుస్తకం. సో మనం షార్ట్కట్లో వెళ్ళిపోదాం, టైం వేస్ట్ కాకుండా. సో ఇది మొదటిది. అయితే మనము ఏ బుక్లో ఎటువైపు నమోదవుతుంది మనం వ్యవహారము అనేది మనం తెలుసుకుంటూ వెళ్ళిపోతాం, తెలుసుకోవాలి. ఒక బుక్లో నమోదయ్యి ఇంకో పుస్తకంలో నమోదు కాకపోతేనో రకరకాల కారణాలు ఉంటాయి, ఆ కారణాల వల్లనే తేడాలు వస్తుంటాయి. అందుకు ఇప్పుడు మనం మొదటి వ్యవహారం ఏదైతే ఉంది, డిపాజిట్ లేదా వసూలుకు పంపిన చెక్కు బ్యాంకులో వసూలు కాలేదు. మనం వసూలు కోసం బ్యాంకుకు పంపించిన మనకు ఇతరులు ఇచ్చిన చెక్కును మనం ఏం చేస్తాం, క్యాష్ బుక్లో రాసుకుంటాం, మన అకౌంట్లో డబ్బులు పెరుగుతాయని. సో రాసుకుంటాం. అక్కడ పాస్బుక్లో వాడు ఎప్పుడు రాస్తాడు అంటే అకౌంట్లో డబ్బులు వసూలైన తర్వాత రాస్తాడు. సో వసూలైతేనే రాస్తాడు, లేకపోతే రాయడు. లేదా ఆ టైం అయిపోయి ఉంటుంది. మనం నెల చివరిలో మనం ఏం చేస్తాం, మన అకౌంట్లో డబ్బులు పెరిగినాయని మనం అనుకుంటాం, ఆల్రెడీ రైట్. ఇక్కడ ఒకటి మనం ఇంకొక అంశాన్ని మనం వెరిఫై చేసుకోవాలి. మనం క్యాష్ బుక్ మనం ఆల్రెడీ చాలాసార్లు నగదు పుస్తకం ఒక వరుస, రెండు వరుసలు, మూడు వరుసలు కూడా చేసింటారు. డబ్బులు వస్తే డెబిట్, డబ్బులు పోతే క్రెడిట్, వస్తే డెబిట్ పోతే క్రెడిట్. క్యాష్ బుక్లో వస్తేనేమో డెబిట్లో రాస్తాం, పోతేనేమో క్రెడిట్లో రాస్తాం. పాస్బుక్లో అయితే సేమ్ డెడ్ ఆపోజిట్లో ఉంటుంది. పాస్బుక్లోకి వచ్చేసి వస్తే క్రెడిట్, పోతే డెబిట్.
వస్తే క్రెడిట్, పోతే క్రెడిట్ పాస్బుక్లో అయితే. అంటే అద్దం, నగదు పుస్తకానికి పాస్బుక్ అనేది అద్దం మాదిరిగా మనం సెట్ చేసుకోవాలి. అద్దంలో మనం లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్లో కనబడుతుంది, రైట్ హ్యాండ్ లెఫ్ట్ కనబడుతుంది. కాబట్టి క్యాష్ బుక్కు ఆపోజిట్లో ఉంటుంది అనమాట. మనం క్యాష్ బుక్ ఆల్రెడీ తెలుసు మనకు, నగదు వస్తే డెబిట్ పోతే క్రెడిట్. కాబట్టి పాస్బుక్ను పోతే వస్ వస్తే క్రెడిట్ పోతే డెబిట్, ఈ విధంగా ఆలోచిస్తూ మనం ఊహిస్తూ లెక్క చేయడం ఈజీ అవుతుంది. రైట్. మొదటి వ్యవహారం వచ్చేసి మనకు ఒక చెక్ వచ్చింది, ఆ చెక్కు మన అకౌంట్లో పడితే డబ్బులు పెరుగుతాయి. సో మనం క్యాష్ బుక్లో రాస్తున్నాం, బ్యాంక్లో మన అకౌంట్లో డబ్బులు పెరుగుతాయని. అంటే ఎటువైపు రాస్తామంటే డెబిట్లో రాస్తాం. డబ్బులు పెరుగుతున్నాయి కదా, వస్తే వస్తుంది డెబిట్ అని మనం ఇక్కడ రాసుకుంటాం. సో వాడు బ్యాంక్లో వసూలైతే వాడు క్రెడిట్లో రాస్తాడు, రాయలేదు అంటే ఏమైందట్టు, తేడా వచ్చినట్టు. తేడా వచ్చినప్పుడే ఇది చేస్తాం. సో వసూలుకు పంపిన వసూలు కాని చెక్కులు అన్నట్టు. ఇవి నగదు పుస్తకం క్యాష్ బుక్లో క్యాష్ బుక్లో డెబిట్ వైపు నమోదై ఉంటుంది. సో పాస్బుక్లో నమోదు కాలేదు, తేడా వచ్చింది. రైట్. రెండవది, చేసిన చెక్కులు బ్యాంకులో దాఖలు కానివి, చెల్లింపుకు దాఖలు కానివి, చెల్లింపు జరగనివి అని అంటారు. సో ఇవి ఏ బుక్లో ఎటువైపు నమోదు అవుతాయో మనం గుర్తు వస్తే ఈజీ అయిపోతుంది. ఏ బుక్లో నమోదు అవుతుంది? సేమ్ మనం సింపుల్గా C B P B, cash book passbook. So cash బుక్లో ఎటువైపు నమోదు మనం జారీ చేస్తున్నాం అంటే మనమే రాసుకుంటాం. క్యాష్ బుక్లో ఎటువైపు అంటే క్రెడిట్ వైపు నమోదవుతాయి, అంటే మన అకౌంట్లో డబ్బులు తగ్గుతాయి, ఇక్కడ నమోదవుతాయి. రైట్. అంటే మనం వేరే వాళ్ళకు చెక్ రాసిచ్చిన వాడు పోయి బ్యాంకులో తీసుకోలేడు, తీసుకుంటే వాడు ఇక్కడ ఇక్కడ పాస్బుక్లో డెబిట్లో రాసేవాళ్ళు, అంటే మన అకౌంట్లో డబ్బులు తగ్గుతుండే అని తీసుకోలేడు. ఇప్పుడు ఒక బుక్లో నమోదైంది, ఇంకో బుక్లో నమోదు కాలేదు, కాబట్టి తేడా వస్తుంది. రైట్. ఆ తేడా వచ్చినప్పుడు మనం ఏం చేయాలో నెక్స్ట్ లెక్క చేసేటప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ వ్యవహారం ఎక్కడ నమోదైంది, ఎక్కడ నమోదు కాలేదు అనేది చెక్ చేసుకుంటున్నాం. జారీ చేసిన చెక్కులు బ్యాంకులో దాఖలు కాలేదంటే మనం క్యాష్ బుక్లో జారీ చేసినప్పుడు క్యాష్ బుక్లో క్రెడిట్లో రాసుకొని చెక్ ఇస్తున్నాం, పాస్బుక్లో నమోదు కాలేదు. Right. Next third one, so ఖాతాదారుడు నేరుగా బ్యాంకులో జమ చేసిన చెక్కు లేదా నగదు. సో ఏదై అయితే ఇది ఏ బుక్లో నమోదై ఉంటుంది, ఏ బుక్లో నమోదు కాలేదని చెక్ చేసుకుంటాం. ఏ బుక్లో నమోదైంటే క్యాష్ బుక్, పాస్బుక్. సో మనకు తెలియదు, మనకు తెలియదు మనకు తెలియకుండానే బ్యాంకులో వెళ్ళి మన అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు. అంటే క్యాష్ బుక్లో మనకు తెలిస్తే క్యాష్ బుక్లో రాసేవాళ్ళం, తెలియదు అంటే దీంట్లో నమోదు కాలేదు. పాస్బుక్లో ఎటువైపు నమోదు ఏంటది, మన అకౌంట్లో డబ్బులు పెరుగుతున్నాయి, పెరుగుతున్నాయి అంటే వస్తే డెబిట్ పోతే క్రెడిట్, అది ఏది నగదు పుస్తకం. ఇక్కడ వస్తే క్రెడిట్ పోతే క్రెడిట్, వస్తే క్రెడిట్ పోతే డెబిట్. సో అంటే పాస్బుక్లో క్రెడిట్ వైపు నమోదై ఉంటుంది ఆ వ్యవహారం. రైట్. ఇది ఇది గుర్తుపెట్టుకుంటే ఏ పుస్తకంలో ఎటువైపు నమోదవుతుందో మనం గుర్తుపెట్టుకుంటే, ఐడెంటిఫై చేయగలిగితే లెక్క చాలా ఈజీ. రైట్. ఫోర్త్ వన్ బ్యాంక్ ఛార్జీలు. సింపుల్గా ఇక్కడ చెప్పినాం బ్యాంక్ ఛార్జీలు అని. బ్యాంక్ ఛార్జీలు ఏం చెప్తారు వ్యవహారంలో అయితే పాస్బుక్లో మాత్రమే నమోదైన బ్యాంక్ ఛార్జీలు అని కూడా చెప్పొచ్చు వ్యవహారం. సో అంటే మనం క్యాష్ బుక్లో నమోదు కాలేదు, it's clear, దీంట్లో రాలేదు. పాస్బుక్లో ఎటువైపు నమోదు అయి ఉంటుంది? మన అకౌంట్లో డబ్బులు తగ్గుతున్నాయి. బ్యాంక్ ఛార్జీలు అంటే బ్యాంక్ ఛార్జీలు కట్ చేసుకుంటున్నాడు. సో పాస్బుక్లో ఎటువైపు అయి ఉంటుంది? డెబిట్ వైపు అయి ఉంటుంది. సో పోతే క్రెడిట్, పోతే డెబిట్ పాస్బుక్ ప్రకారం. రైట్. బ్యాంకు చెల్లించిన బీమా ప్రీమియం సింపుల్గా ఇలాంటి వ్యవహారం వస్తుంది. ఇదంతా సోది చాలా ఉంటుంది. బీమా ప్రీమియం అనగానే బీమా ప్రీమియం మన తరఫున బ్యాంకు చెల్లిస్తుంది. ఎందుకు చెల్లిస్తుంది అంటే ఉత్తర్వులు, స్థాయి ఉత్తర్వులను అనుసరించి మనం మండేట్ అంటుంటాం. సో మండేట్ చేస్తున్నాం అంటే మన తరపున ప్రతి నెల డబ్బులు చెల్లించు అని. ఇప్పుడు చాలా ప్రోడక్ట్స్ కొనేసి ఈఎంఐ రూపంలో కొంటున్నాం. మొబైల్స్ కానీ ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్, టీవీలు, రకరకాల వస్తువులు కొంటున్నాం. సో మండేట్ చేసి వస్తాం. అది అంటే మండేట్ చేసినాం అంటే మనం ఒక ఆర్డర్ ఇస్తున్నాం బ్యాంకుకు, సో ప్రతి నెల ఇంత అమౌంట్ బ్యాంకుకు చెల్లించు, ఫలానా నాకు అప్పు ఇచ్చిండ్రు వాళ్ళకి చెల్లించు అని చెప్పేస్తున్నాం. అంటే ఫైనాన్స్ సంస్థకు మనకు డబ్బులు ఎవరైతే అప్పు ఇచ్చిండ్రో ఆ Bajaj card, Tata card, H D F C card అని అంటుంటాం, వాళ్ళకి చెల్లించమని చెప్తున్నాం బ్యాంక్ మన అకౌంట్. సో అట్లా స్థాయి ఉత్తర్వులు మండేట్, స్థాయి ఉత్తర్వులను అనుసరించి బ్యాంకు చెల్లిస్తుంది. సో అది మనకు తెలుసా, బీమా ప్రీమియం చెల్లిస్తుంది. సో మనకు తెలియదు, అంటే మనకు తెలుసు కానీ మనం ఇంకా మనం మర్చిపోయి ఉంటాం, మనమే ఇచ్చిన ఆర్డర్స్. కాకపోతే ఇంకా మనం బ్యాంకు చూసుకుంటుంది కదా, మనం చెల్లించాల్సిన అవసరం లేదు. సో క్యాష్ బుక్లో మనం నమోదు చేయము. పాస్బుక్లో మాత్రం ఏం చేసి ఉంటాడు, ఆటోమేటిక్గా కం కంప్యూటర్ చెల్లించేసి ఉంటుంది. సో మన అకౌంట్లో పాస్బుక్లో డబ్బులు తగ్గుతున్నాయి. తగ్గుతున్నాయి అంటే ఎటువైపు రాస్తాము, వస్తే డెబిట్ పోతే క్రెడిట్, అది క్యాష్ బుక్. పోతే డెబిట్ వస్తే క్రెడిట్ అనేది క్యాష్ పాస్బుక్. సో మన అకౌంట్లో డబ్బులు బీమా కంపెనీకి చెల్లిస్తుంది కాబట్టి డెబిట్ వైపున నమోదై ఉంటుంది వ్యవహారం. నగదు పుస్తకం క్లియర్ చెప్తున్నాను. నగదు పుస్తకం పాస్బుక్లో కరెక్ట్గా కూడిందంట, క్యాష్ బుక్లో ఎక్కువ కూడిందంట. అంటే క్యాష్ బుక్లో మనం ఐడెంటిఫై కోసము ఇక్కడ టూ టైమ్స్ రాద్దాం, ఇక్కడ వన్ టైం రాద్దాం. అంటే ఇక్కడ ఇక్కడ సమానం మంచిగా కూడిండ్రు, ఎప్పటిలాగానే ఉంది. కానీ క్యాష్ బుక్లో అనుకోకుండా డెబిట్ వైపు ఎక్కువగా కూడిండ్రు అన్న, డెబిట్ వైపు ఒక వ్యవహారం ఎక్కువ రాసిందన్న ఒకటే. సో ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు కనబడుతున్నాయి. అంటే క్యాష్ బుక్లో డెబిట్ వైపు ఎక్కువ నమోదైంది. సో ఇది గుర్తుపెట్టుకోవాలి మనం, గుర్తుపెట్టుకోవాల్సింది ఈ అమౌంట్. సింపుల్గా చెప్తారు, బ్యాంకు వసూలు చేసిన పెట్టుబడులపై వడ్డీ, సెక్యూరిటీలపై డివిడెండు. బ్యాంకు వసూలు చేసిన డివిడెండు అనవచ్చు, బ్యాంకు వసూలు చేసిన వడ్డీ అని సింపుల్గా కూడా అనవచ్చు మనకు. సో అన్నప్పుడు వీటిని సింపుల్గానే తీసేసుకుంటాం. బ్యాంకు వసూలు చేసిన వడ్డీ అట్లా కూడా అనవచ్చు, డివిడెండ్. సో బ్యాంకు మన తరపున వసూలు చేస్తుంది అనమాట. అంటే సెక్యూరిటీలపై డివిడెండ్ మన అకౌంట్లో డైరెక్ట్ పడుతుంది. ఒకవేళ స్టాక్ మార్కెట్లో సెక్యూరిటీలు తీసుకుంటే మన అకౌంట్లో పడిపోతుంటుంది అట్లా. లేదంటే మనకు మనం పెట్టిన పెట్టుబడులపై వడ్డీ కూడా బ్యాంకు కలెక్ట్ చేసి పెడుతుంటుంది. అంటే అది మనకు తెలియదు, క్యాష్ బుక్ తెలియదు కాబట్టి మనం ఇక్కడ రాయం, ఇందులో నమోదు కాదు. సో పాస్బుక్లో నమోదు అయి ఉంటుంది బ్యాంకు చేసింది కాబట్టి. ఎటువైపు మన అకౌంట్లో డబ్బులు పెరుగుతుంటాయి, ఇప్పుడు వస్తుంటాయి, వస్తే పాస్బుక్లో క్రెడిట్. సో సెక్యూరిటీలపై డివిడెండ్ అనుకున్నా, పెట్టుబడులపై వడ్డీ అనుకున్నా పాస్బుక్లో క్రెడిట్ వైపు నమోదు అవుతుంటుంది. ఇలాంటి వ్యవహారం ఇస్తారు. డిపాజిట్ చేసిన లేదా వసూలుకు పంపిన చెక్కులలో కొన్ని వసూలైనవి, కొన్ని మరికొన్ని వసూలు కాలేవని చెప్తుంటారు. సో ఆరు వేల రూపాయల విలువైన చెక్కులలో రెండు వేలు వెయ్యి రూపాయల చెక్ మాత్రమే గడువు తేదీ లోపల వసూలైనవి, మిగతా వసూలు కాలేవట. సో మనం సింపుల్గా చూద్దాం క్యాష్ బుక్. సో క్యాష్ బుక్లో మనం వసూలుకు పంపుతున్నాము అంటే ఎటువైపు రాస్తాం? వసూలుకు పంపేది డెబిట్ వైపు రాస్తాం. డెబిట్ వైపు ఆరు వేల విలువైన చెక్కులు ఉన్నాయి అంటే మనకు మొత్తం మూడు మొత్తం మూడు చెక్కులు ఉన్నాయని అనుకోవాలి. A cheque, B cheque, C cheque. Already మనకు రెండు వేలు ఒక వెయ్యి ఒక చెక్ చెప్పింది కాబట్టి మిగతా మూడు మూడు వేల చెక్కు కూడా ఉంటుంది. రెండు వేల చెక్ ఒకటి, వెయ్యి రూపాయల చెక్ ఒకటి, మూడు వేల చెక్, అంటే మొత్తం ఆరు వేల చెక్కు, సిక్స్ థౌజండ్ విలువైన చెక్స్ మనం ఇక్కడ డెబిట్ వైపు పెరుగుతాయని రాసుకొని బ్యాంకుకు పంపిస్తాం. బ్యాంక్ వాళ్ళు వసూలు చేసిండు, ఒక రెండు చెక్కులు మాత్రమే వసూలు చేసిండు, అవి డెబిట్ వైపు క్రెడిట్ వైపు రాసిండు రెండు వేలు. సో రెండు వేల చెక్ ఒకటి గడువు తేదీ లోపల అయింది, ఇంకొక వెయ్యి రూపాయల చెక్కు కూడా గడువు తేదీ లోపల వసూలైందంట. వసూలైంది అంటే పాస్బుక్లో క్రెడిట్ వైపు రాయబడింది. మనకు వస్తే క్రెడిట్ అనుకున్నాం పాస్బుక్లో, వస్తే డెబిట్ పోతే క్రెడిట్, క్యాష్ బుక్ ఇక్కడ వస్తే క్రెడిట్ పోతే డెబిట్, రైట్. అంటే ఇంకొక మూడు వేల చెక్కు మనకు కాలేదు. అంటే మనం వ్యవహారంలో తీసుకోవాల్సింది మూడు వేలు మాత్రమే. మనకు ఆన్సర్ చేసేటప్పుడు ఈ మూడు వేలు ఆరు వేలు విలువైంది రెండు ఓకే అయినాయి, మిగతా మూడు వేల రూపాయల విలువైన చెక్కు మాత్రం వసూలు కాలేదు. అది మాత్రమే లెక్కలోకి తీసుకుంటాం మనకు లెక్క చేసేటప్పుడు.
చేసిన ఎనిమిది వేల రూపాయల విలువైన చెక్కులలో గడువు లోపల రెండు చెక్కులు, ఒకటి రెండు వేలది, ఒకటి మూడు వేలది చెల్లింపు జరిగినాయి. రైట్, మనం జారీ చేస్తే క్రెడిట్ వైపు రాస్తాం. ఇక్కడ మూడు చెక్కులు రాస్తాం. పాస్బుక్లో వాడు చెల్లిస్తే ఇక్కడ రాస్తాడు డెబిట్ వైపు. రైట్, మనకు మూడు చెక్కులు అని అనుకోవాలి. రెండు వేలది ఒకటి, మూడు వేలది ఒకటి, మొత్తం ఎనిమిది వేలు కాబట్టి మిగిలింది ఐదు వేలది ఒకటి. సో ఐదు వేల చెక్కు మూడు వే మూడు చెక్కులు. ఈ మూడు వేల చెక్కులలో పాస్బుక్లో చెల్లింపు జరిగింది, ఇది రెండు వేలది అయింది, మూడు వేలది అయింది. రైట్, ఈ రెండు రెండిట్లో నమోదైనాయి అంటే రెండు పుస్తకాలలో నమోదైనాయి అంటే దాంట్లో గురించి ప్రాబ్లం లేదు. ఒక దాంట్లో నమోదై ఇంకో దాంట్లో నమోదు కాలేదంటేనే ప్రాబ్లం. అది ఐదు వేలు. సో ఐదు వేల విలువైన రూపాయలను మాత్రమే బీఆర్ఎస్ చేసేటప్పుడు లెక్కలోకి తీసుకోవాలి. పుస్తకంలో రెండు సార్లు నమోదైన పెట్టుబడులపై వడ్డీ. సో క్యాష్ బుక్లో రెండు సార్లు నమోదైందంట పెట్టుబడులపై వడ్డీ, పాస్బుక్లో మాత్రం ఒకటేసారి నమోదైంది అన్నట్లే, అది చెప్పకపోయినా అన్నట్లే. సో రెండు సార్లు ఎటువైపు నమోదైంటుంది పెట్టుబడులపై వడ్డీ, మన అకౌంట్లో డబ్బులు పెరుగుతాయి. అంటే క్యాష్ బుక్లో ఎటువైపు నమోదైంటుంది, డెబిట్ వైపు నమోదైంటుంది రెండు సార్లు, పాస్బుక్లో ఒకసారి. సో దీనికి దీనికి టాలీ అయిపోతుంది ఇది. సో దీన్ని దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎక్కువ ఎటువైపు క్యాష్ బుక్లో డెబిట్ వైపు నమోదైందని భావించాలి, దీంట్లో నమోదు కాలేదని భావించాలి. పుస్తకంలో రెండుసార్లు నమోదైన బ్యాంక్ ఛార్జీలు సేమ్, కాకపోతే ఇటువైపు క్రెడిట్ వైపు నమోదైతే మన అకౌంట్లో డబ్బులు తగ్గుతాయి కదా. అంటే పాస్బుక్లో నమోదైనట్టు వాడు చెప్పిండు, మనం నమోదు చేసుకున్నాం ఒకసారి, కానీ మర్చిపోయి ఇంకోసారి నమోదు చేసినాం, తేడా వస్తుంది. సో క్యాష్ బుక్లో క్రెడిట్ వైపు ఎక్కువ నమోదైంది అని భావించాలి మనం. నెక్స్ట్ ఎటువైపు నమోదవుతుంది ఈ వ్యవహారం అనేది మనం గుర్తుపడుతున్నాం, గుర్తుపెట్టుకోవాలి ప్రతిదీ. కోసం పంపినాం డిపాజిట్ అన్నా వసూలు అన్నా ఒకటే. ఈ రెండింటి కోసం పంపించిన చెక్కు ఒకటి ఏమైందంటే గడువు తేదీ లోపల అనాదరణ పొందింది. సో ఆదరణ పొందితే మనకు అమౌంట్ పాస్బుక్లో రాసేవాళ్ళు రాయలేదు. సో ఇప్పుడు మనం చెక్కును పంపిస్తున్నామంటే ముందే రాసుకొని పంపిస్తాం క్యాష్ బుక్లో. సో రాయలేదు, మనం వసూలుకు పంపేటప్పుడే రాస్తాము. అది ఎటువైపు రాస్తామంటే డెబిట్ వైపు రాస్తాం. చెక్కు ఆదరణ పొందితే వీడు పాస్బుక్లో రాసేవాడు రాయలేడు అంటే అనాదరణ పొందింది. సో అనాదరణ పొందింది కాబట్టి రాయడు. సో క్యాష్ బుక్లో నమోదైంది, అది కూడా డెబిట్ వైపు ఈ వ్యవహారము. సో దీన్ని ఏం చేయాలో మనం లెక్క చేసేటప్పుడు చూద్దాం. అవుతుంది, మనం బ్యాంకుకు వసూలు కోసం పంపిస్తున్నాం, పంపించేసినాం.
కానీ అది క్యాష్ బుక్లో మాత్రమే రాసి రా రాసి మనం పంపించాలి. మనం మర్చిపోయినాం, మర్చిపోయి పంపించినాం. అది పాస్బుక్లో వసూలైంది రాసి పడేసింది. పాస్బుక్లో వసూలైతే డెబిట్ క్రెడిట్ వైపు రాసింది. మనమేమో వసూలు కోసం డిపాజిట్ చేస్తున్నాము, వసూలు కోసం పంపిస్తాం అంటే ఇక్కడ రాయాల్సింది క్యాష్ బుక్లో రాయలేదు, మర్చిపోయి ఇచ్చేసినాము. ఆడ వసూలు కూడా అయ్యింది. సో ఇక్కడ రాయడం మర్చిపోయినాం, ఈడ నమోదైంది. ఎక్కడ నమోదవుతుంది అనేది మనం తెలుసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇవన్నీ వ్యవహారాలు ఒకసారి చెక్ చేసుకుంటే మనకు ఏ వ్యవహారం ఏ పుస్తకంలో ఎటువైపు నమోదైందని మాత్రమే ఇప్పుడు తెలుసుకున్నాం. ఇంకా ఇలాంటి వ్యవహారాలే వస్తుంటాయి, ఈజీగా మనం లెక్కను చేయొచ్చు. సో ఈ వ్యవహారాలన్నీ చెక్ చేసుకున్న తర్వాత మనం ఇంకొకటి సూత్రాలు తెలుసుకుందాం. ఏంటంటే ఆ నాలుగు సూత్రాలను ఒక్కసారి మనం ఐడెంటిఫై చేసుకోగలిగినామంటే ఇక మనకు లెక్కను ఎంతో ఈజీగా చేయడం జరుగుతుంది. ఆ నాలుగు.